అందరికీ నమస్కారం అండి. ఆహ్, ఈరోజు మేము ఉమెన్ కమిటీ ఆహ్, తరఫు నుంచి వచ్చాము. మా చైర్మన్ గారు వచ్చారు. మేము వచ్చాము. తిరుపతి దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే ఆహ్, కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి ఆహ్, ఒక నాకు ఒక బుక్ ఇచ్చారు. ఒక రె- రెండు మూడు నెలల క్రితం ఇచ్చినప్పుడు గ- మన గుడిమల్లంకి రండి, అక్కడ యా- ఏదైతే శివుడి టెంపుల్ ఉందో అది చాలా మందికి తెలియదు కానీ చాలా పవర్ఫుల్ టెంపుల్. నేను ఎప్పుడు బాగా మెడిటేషన్ అవన్నీ చేస్తూ ఉంటాను. సుధీర్ అన్న ఒకసారి నువ్వు అక్కడ మెడిటేషన్ చెయ్యి, ఆ తర్వాత నీకే తెలుస్తుంది అని అన్నారు. అందుకు ఇక్కడ మన శ్రీ ప- ప- పరశురామేశ్వర స్వామి టెంపుల్కి రావటం జరిగింది. ఆ, అయితే ఈ టెంపుల్ విశిష్టత కానివ్వండి, ఈ టెంపుల్ కట్టడం కానివ్వండి, అవి ఎలాంటి ఆ, స్వామివారి ఆ, లింగాకారం కానివ్వండి, అదే త్రిమూర్తులు కానివ్వండి, అది ఈ టెంపుల్ లోపల గర్భగుడిలోని వైబ్రేషన్స్ కానివ్వండి, మేము మెడిటేషన్ చేశాము. ఆ అదంతా నిజంగా మాటల్లో చెప్పలేము. అందరూ రావాలి. చాలా విశిష్టమైన మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ ఇది. అందరి చా నా ఈ మెసేజ్ అందరికీ ఏంటి అని అంటే, ఇలా చాలా గుడులు ఉన్నాయి మన చుట్టుపక్కల ఉన్న వాటిల్లోని కూడా కొంతమంది తెలియక వాటి విశిష్టత తెలియకుండా ఏదో చిన్న గుడి అని అనుకుంటారు. కానీ మోస్ట్ పవర్ఫుల్ ఎనర్జైజ్డ్, మనకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా అన్నిటికీ ఆ పరమశివుడు ఉన్నారు అనుకొని మనం నమ్ముకునే వాళ్ళకి ఇలాంటి గుడి ఇలాంటి ప్లేస్లోని చాలా విశిష్టత, చాలా నీట్గా మెయింటెనెన్స్ కూడా జరుగుతూ ఉంది. అలాగే బా- మా ఇక్కడ పురోహితులు కానివ్వండి, లేకపోతే స్టాఫ్ కానివ్వండి, మెయింటెనెన్స్ ఆఫ్ the temple కానీ, లేకపోతే ఆ, భక్తుల్ని రిసీవ్ చేసుకోవడం, సిస్టమేటిక్గా పంపడం చాలా పద్ధతిగా ఉంది. అందరూ కూడా వచ్చి స్వామివారి అనుగ్రహం పొందాల్సిందిగా ముందు మా అందరి త- మా అందరి తరఫున కోరుతా ఉన్నాము. ఆమ్, ఇంకోటి ఏంటంటే ఈ గుడి విశిష్టత అనేది చాలామంది ఎలాగైతే ఇప్పుడు యూట్యూబర్స్ కానివ్వండి, ఇన్స్టాగ్రామర్స్ కానీ రీల్స్ అవన్నీ చేస్తూ ఉన్నారు, ఇంకా ఎక్కువగా చేసి అవేర్నెస్ తీసుకొని వచ్చి ఇంకా ఈ టెంపుల్ గురించి ఇంకా బాగా తెలియాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నానండి. Thank you so much.
Thank you.